హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Arjun study circle. ఈరోజు పని మరియు శక్తి నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఫిజికల్ సైన్స్ పని మరియు శక్తి ఈ లెసన్ నేర్చుకుందాం. పని పని అనగా ఒక వస్తువుపై బలాన్ని ప్రయోగించినప్పుడు అది కొంత స్థానభ్రంశం చెందుతుంది. పని జరిగిందని చెప్పాలంటే ఒక వస్తువుపై తప్పనిసరిగా బలం ప్రయోగించబడాలి, అది కొంత దూరం స్థానభ్రంశం చెందాలి. ఇప్పుడు మనం గోడను గనక నెట్టాలని ప్రయత్నం చేసినప్పుడు అది కదలదు. అంటే దాని మీద బలం ప్రయోగించినప్పటికీ అది కొంత దూరం అనేది స్థానభ్రంశం చెందదు. అలా చెందిన చే ఉన్నట్లయితే దాన్ని పని జరగలేదు అని చెప్తాం. మనం మన తలపై అనేక బరువులను పెట్టుకొని మనం ఉన్నప్పుడు మనం పని జరిగిందని చెప్పలేం. ఎందుకంటే దాని మీద బలం ప్రయోగించబడింది కానీ స్థానభ్రంశం అనేది చెందలేదు. బలానికి ప్రమాణాలు న్యూటన్లో కొలుస్తాం, స్థానభ్రంశాన్ని మీటర్లో కొలుస్తాం. Work equal to F into S అవుతుంది. ఎంకేఎస్ ప్రమాణాలు, బలానికి ఎంకేఎస్ ప్రమాణాలు న్యూటన్లు, స్థానభ్రంశానికి ఎంకేఎస్ ప్రమాణాలు మీటర్లు అవుతుంది. న్యూటన్ ఇంటూ మీటర్ని జౌల్ అంటాం. సిజిఎస్ ప్రమాణాలు, ఫోర్స్ని సిజిఎస్లో డైన్లో కొలుస్తాం, స్థానభ్రంశాన్ని సెంటీమీటర్లో కొలుస్తాం. డైన్ ఇంటూ సెంటీమీటర్నే ఎర్గ్ అని పిలుస్తాం. పనికి శక్తికి ప్రమాణాలు ఒకటే ఉంటాయి. పనికి ఎంకేఎస్లో న్యూటన్ ఇంటూ మీటర్, శక్తికి కూడా ఎంకేఎస్లో న్యూటన్ ఇంటూ మీటర్ జౌలుగానే ఉంటుంది. సిజిఎస్లో కూడా పనికి డైన్ ఇంటూ సెంటీమీటర్స్ అనగా ఎర్గు, శక్తికి కూడా సిజిఎస్ ప్రమాణాలు ఎర్గులు ఉంటాయి. ఒక kilo joule equal to thousand జౌలకు సమానం అవుతుంది. ఒక joule equal to ten power seven ఎర్గులకు సమానం అవుతుంది. యాంత్రిక శక్తి, యాంత్రిక శక్తి ఈక్వల్ టు స్థితిశక్తి ప్లస్ గతిశక్తి. స్థితిశక్తి ప్లస్ గతిశక్తిని కలిపే యాంత్రిక శక్తి అంటారు. ఒక వస్తువు అది ఉన్నటువంటి స్థానాన్ని బట్టి వచ్చే శక్తినే స్థితి శక్తి అంటారు. ఒక వస్తువు గమనంలో ఉన్నప్పుడు దానికి ఉన్నటువంటి శక్తినే గతి శక్తి అంటారు. స్థితి శక్తిని పొటెన్షియల్ ఎనర్జీ అంటారు. Potential energy equal to M G H అవుతుంది. Kinetic energy equal to half M V square అవుతుంది. గతి శక్తినే కైనటిక్ ఎనర్జీ అంటారు. Kinetic energy equal to half M V square అంటారు. సామర్థ్యం, పని జరిగే రేటునే సామర్థ్యం అంటారు. సామర్థ్యం ఈక్వల్ టు పని బై కాలం అవుతుంది, వర్క్ బై టైం అవుతుంది. సామర్థ్యానికి ప్రమాణాలు వాటుల్లో కొలుస్తారు. One watt equal to one joule by second అవుతుంది. ఒక కిలో వాట్ అనేది వెయ్యి వాట్లకు సమానం అవుతుంది. ఇందులో ఉన్న లెక్కలు చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, వస్తువుపై ఐదు న్యూటన్ల బలం పనిచేస్తుంది. ఆ వస్తువు బల ప్రయోగ దిశలో రెండు మీటర్ల దూరం స్థానభ్రంశం చెందింది. అప్పుడు జరిగిన పని ఎంత? పనికి పని ఈక్వల్ టు బలం ఇంటూ స్థానభ్రంశం.
బలం ఐదు న్యూటన్లు, ఐదు ఇంటూ స్థానభ్రంశం రెండు మీటర్లు, ఐదు రెళ్ళు పది జౌళ్ళు. సెకండ్ క్వశ్చన్, ఒక కూలీ పదిహేను కిలోగ్రాముల సామాన్లను భూమి నుండి పైకి ఎత్తి భూమి నుండి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల ఎత్తులో తన తలపై ఉంచుకున్నాడు. సామానుపై అతను చేసిన పనిని లెక్కించండి. పని ఈక్వల్ టు బలం ఇంటూ స్థానభ్రంశం. బలం బలం ఈక్వల్ టు ఎంఏ అవుతుంది. ఎం అనగా ఫిఫ్టీన్ కిలోగ్రామ్స్, ఏ అనగా గురుత్వ త్వరణం. త్వరణం ఎంత పనిచేస్తుంది అంటే అప్రాక్సిమేట్లీగా into ten meter per second square తీసుకుంటాం. ఇప్పుడు బలం fifteen kilograms into ten meter per second square. స్థానభ్రంశం ఒకటి పాయింట్ ఐదు మీటర్లు, ఒకటి పాయింట్ ఐదు మీటర్లు. Fifteen into ten one fifty kilogram meter per second square into one point five అవుతుంది. దీన్ని మల్టిప్లై చేస్తే వన్ ఫిఫ్టీ ఇంటూ పాయింట్ తీసేసుకోవాలంటే కింద టెన్ రాసుకోవచ్చు, జీరో జీరో క్యాన్సిల్ అయిపోతుంది. Fifteen fifteen sir two twenty five newton meter కాబట్టి జౌల్స్ అవుతుంది. థర్డ్ క్వశ్చన్, ఫిఫ్టీన్ కిలోగ్రామ్ ద్రవ్యరాశి గల వస్తువు నాలుగు మీటర్ పర్ సెకండ్ సమవేగంతో కదులుతూ ఉంటే దాని గతిశక్తి ఎంత? గతిశక్తి గతిశక్తి equal to half M V square. M అనగా ద్రవ్యరాశి ఫిఫ్టీన్ కిలోగ్రామ్స్, వి అనగా వేగం ఫోర్ మీటర్ పర్ సెకండ్. ప్రతిక్షేపించగా half into M fifteen, V four into four, two one jar two two jar fifteen two jar thirty, thirty into four, four three jar twelve, zero పక్కన ఉంది కాబట్టి జీరో రాస్తాం. గతిశక్తి కాబట్టి జౌళ్ళు.